హాయ్ అండి, అందరికీ నమస్తే. మన టెర్రస్ గార్డెన్లో మరి బెండ మొక్కలు అయితే చాలా పొడవు అయితే దిగిపోయాయి కదండి. మీకు డైలీ వీడియోస్లో చూపిస్తాను నేను. అయితే ఇప్పుడు ఇదిగోండి, ఇక్కడైతే ఈ కాయలు ఉన్నాయి కదా, ఇవైతే హార్వెస్ట్ చేసేసుకుని నేను కటింగ్ అయితే చేసేస్తానండి. కటింగ్ చేసేయటం వల్ల మరలా మనకి చిగుర్లు వచ్చి కొత్త కాయలు అనేది వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఎన్ని కాయలు ఉన్నాయో మనం కట్ చేసేసుకుందాము. ఇదిగోనండి, ఇన్ని కాయలు అయితే కట్ చేసేసాను. అయితే ఇంకా పైన పిందెలు అయితే ఉన్నాయి. మరి పిందెలు గురించి ఉన్నాయని ఆలోచించకుండా నేను కటింగ్ అయితే చేసేస్తానండి. ఇక్కడికి ఇక్కడ కట్ చేసేసుకుందాము. అప్పుడు మరలా చిగుర్లు వచ్చి ఇంకా మరి మంచిగా మనకి బెండకాయలు అనేది వస్తాయి అనమాట. ఇంకోండి ఇక్కడ చూసారు ఇలా చిగుర్లు వస్తున్నాయి, అలా వస్తాయి. ఇదిగోనండి, ఇదైతే ఇక్కడ కట్ చేసేస్తాను. ఇలాగే ఇక్కడ కట్ చేయటం వల్ల మళ్ళీ ఇక్కడ నుంచి మనకి కొత్త చిగుర్లు వస్తాయి. ఇలాగ ఇవన్నీ నేను ఇలాగే కట్ చేసుకుంటానండి. ఇదిగోనండి, నేనైతే ఇలా కట్ చేసేసుకున్నాను. మరి కనపడుతున్నాయి కదా మీకు కట్ చేసిన ఇదిగోండి అక్కడైతే వేసాను. నేనైతే ఇలా చేస్తాను మరి.